నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి. ఈరోజు పూజ కూడా చేసేసానండి త్వరగానే. త్వరగా గుడికి వెళ్ళాలని చెప్పి ఈరోజు ధనుర్మాసంలో విశేషమైన రోజు ఇరవై ఏడవ రోజు కూడారై అనమాట. కూడారై అంటే శ్రీకృష్ణ పరమాత్మకి నైవేద్యం నివేదన చేస్తుంది గోదమ్మ తల్లి. ఎలాగా అంటే పాయసం పాయసంలో ఎక్కువగా నెయ్యి వేసి ఆ శ్రీకృష్ణ పరమాత్మకు చక్కగా నివేదన చేస్తుందన్నమాట. అలాంటి రోజు ఈరోజు. అది మా అర్చకులు స్వామివారు కూడా ఎలాగ నైవేద్యాలు ఎలా సమర్పించారనేది ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. మొన్న మంగళహారతులు ఇచ్చిన రోజున ప్లేట్లో ప్రమిదలు పెట్టి నెయ్యి వేసి, ఆవు నెయ్యి కానీ నూనె కానీ వేసి ఒత్తులు వేసి దీపాలు ఎలా వెలిగిస్తారో ఈరోజు కూడా అలాగే ప్లేటుల్లో పువ్వులు అన్నీ అలంకరించేసి దీపారాధన చేసుకుని స్వామివారికి ఇలాగా దర్శనం ఇస్తూ హారతి ఇస్తూ చూపిస్తారండి. తర్వాత ఏమో ఇలాగ వండినవన్నీ నైవేద్యాలు ఉంటాయి కదా, అవి చిన్న చిన్న స్టీల్ గంగాళాలు ఉంటాయి. అవన్నీ గిన్నెల నిండా వేసి నెయ్యితో నెయ్యితోటి బాగా నెయ్యి వేసి చేసినవి వేసి తులసి పత్రాలు వేసి ఇదిగోండి చూడండి నామాల రూపంలో పెట్టారనమాట. ఇలాగ భగవంతుడికి నివేదన చేస్తున్నారు. ఇలాగ మేమందరము కూడా ఇలా భక్తి భావంతో దీపాలు వెలిగించుకొచ్చారు చూడండి. అందరూ పిండి దీపాలు రకరకాలుగా ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు భక్తిని భక్తితోటి ప్రేమను చూపించుకున్నారనమాట. అలాగా నేనైతే మామూలుగానే మట్టి దీపాల్లోనే పువ్వులంతా అలంకరించి ఆవు నెయ్యి వేసి దీపాలు వెలిగించానండి. ఇదిగోండి ఇలాగ నైవేద్యాలు ఇలాగ సమర్పిస్తున్నారనమాట. ఇక్కడ గోదాదేవిని శ్రీకృష్ణ స్వామిని ఆశీలన చేశారు మొన్నట్లానే. ఇదిగోండి ఇలాగా ఇంకా అవన్నీ కూడా పూజ అంతా అయిపోయిన తర్వాత అందరికీ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క గంగాళం గిన్నె ఇచ్చేస్తూ ఉంటారనమాట, ప్రసాదంలాగా ప్రసాదం తీసుకోమని. ఇదిగోండి ఈ మాత్రంగా ఇలాగ హారతి ఇస్తున్నారు చూడండి. మీరు కూడా దర్శనం చేసుకుని రాలేని వాళ్ళు ఉంటారు కదా, గుడికి వెళ్ళినంత ఇదిగా ఉంటుందండి ఈ వీడియో చూస్తుంటే. రాలేని వాళ్ళకి అది భక్తిగా ఉండి నేను వెళ్ళలేకపోతున్నాను అనుకునే వాళ్ళకి మాత్రం చాలా మంచిదండి. ఇదిగోండి నక్షత్ర హారతి కూడా ఇస్తున్నారు, మీరు కూడా దర్శనం చేసుకోండి. ఈరోజు మహా విశేషమైన రోజు అన్నమాట కూడారై ఇరవై ఏడవ రోజు ధనుర్మాసంలో ఈ ఇరవై రో ఇరవై ఏడవ రోజు కూడారై రోజున ఈ మాత్రంగా నైవేద్యాలంతా సమర్పించేసి ఇలాగా నక్షత్ర హారతి, ఏకవత్తి హారతి ఇలాంటివన్నీ ఇచ్చి మంచిగా భగవంతుడిని ఆరాధిస్తామండి. కృష్ణుని వారికి ఎంతో ప్రేమతోటి భక్తితోటి గోదమ్మ తల్లి ఇలాగా ఈ రోజున నైవేద్యం చేసి పెడుతుంది. అందుకని చెప్పి ఇట్లాగా ఈరోజు పూజ ఈ పూజ అయితే ఉంటుందండి. ఇదిగోండి చూడండి, మనం కూడా దర్శనం చేసుకుందాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వాసుదేవ వాసుదేవ.
ఇంకా ఈ దర్శనానంతరం అంతా దర్శనం అయిపోయిన తర్వాత హారతలు అందరం తీసేసుకున్నామండి. ఈరోజు భక్తులు కూడా చాలా బాగా వచ్చారు. ఈరోజు విశేషమైన రోజు కదా, రోజు రాని వాళ్ళు కూడా వస్తూ ఉంటారండి. ఇట్లాంటి ముఖ్యమైన రోజులైనా వెళ్ళాలి అని చెప్పి వస్తారనమాట. రోజు రాలేని వాళ్ళు, రోజు వచ్చేవాళ్ళు అందరూ కూడా ఎక్కువగా ఈరోజైతే భక్తులు వచ్చారండి. ఇక దర్శనం చేసుకుని హారతలు తీసుకుని తీర్థప్రసాదాలు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయామండి. ఇక ఇదేమో మామూలుగా హారతి ఇస్తున్నారు. రోజు ఇస్తారు కదా హారతి శ్రీ సీతారాముల వారికి, గోదమ్మ తల్లి కన్నయ్యకు ఇలాగ రోజు మామూలు హారతి ఇస్తారు కదా, ఆ హారతి అన్నమాట. మీరు కూడా దర్శనం చేసుకోండి. అసలు అప్పుడే అయిపోయిందా ధనుర్మాసం అని అన్నట్లు అనిపించిందండి. మొన్నెళ్ళే ఉంది, ఇంకా ఒక మూడు రోజులే ఉంటుంది ఈ తిరుప్పావై పాసురం పారాయణం. తర్వాత భోగి పండుగ రోజున గోదమ్మ తల్లి శ్రీకృష్ణ వారికి కళ్యాణం చేస్తారు. చాలా బాగా చేస్తారండి, అంగరంగ వైభవంగా ఎంతో చాలా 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 బాగా చేస్తారండి. ఆ రోజు భోజనాలు కూడా ఏర్పాటు చేస్తారు. భోగి పండుగ రోజునే కళ్యాణం చేస్తారనమాట. కళ్యాణం అయిన తర్వాత చిన్నపిల్లలకి భోగి పళ్ళు పోస్తారు. చాలా బాగుంటుందండి. అసలు అందరూ కూడా చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళందరూ వాళ్ళ అమ్మా నాన్నల ఒళ్ళో కూర్చోబెట్టుకుని అర్చకుల స్వామి వారి వారి సతీమణి గారితో భోగి పళ్ళు పోయించుతారండి. చాలా మంచిదండి పిల్లలకు. అలాగా స్వాములు మనకి పూజారి గారంటే ఎవరండి, కనిపించే దైవమే కదా, దైవంతో సమానం దేవుడితో సమానం అని అనుకుంటాం కదా. అలాగ సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణలే వచ్చి పిల్లలకి భోగి పళ్ళు పోస్తున్నారా అన్నట్టు తలపిస్తారండి. అంతలా బాగా చేస్తారు. ఇక గుడి నుండి ఇంటికి వచ్చిన వెంటనే ఇంట్లో టిఫిన్ అంతా తినేసి భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత పని అంతా అయిపోయిన తర్వాత ఇంట్లో పని ఇంకా అరిసెలు వండుదామని చెప్పి ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ బెల్లమేమో చిన్న చిన్న గడ్డలు చేసేసి కరగపెడదామని చెప్పి ఒక పక్కన పెట్టుకున్నాను.
ఈయన డ్యూటీ నుండి రావాలి, పిండి పట్టించుకురావాలి.
ఇదిగోండి ఇవేమో నువ్వులు. ఆ నువ్వుల్లో కూడా మట్టి కానీ ఏమన్నా ఇసుక ఇసుకగా ఏమన్నా ఉందేమోనని ముందే చూసుకుని ఒక చాటలో వేసుకుని చెరుక్కుని మంచిగా కొంచెం సేపు ఎండలో పెట్టుకుంటే చాలా మంచిది. ఇంకా అట్లాగా నేను బాగు చేసిన తర్వాత తీసుకొచ్చి ఇలాగా సిమ్లో పెట్టేసి దోరగా వేపుతున్నాను అనమాట, పచ్చివాసన పోయేలాగా. ఏమంటే పాకంలో వేస్తారు కదా,
పాకంలో వేయకుండా కూడా నువ్వులు అద్దుకుని చేసుకోవచ్చు, కాకపోతే ఇంకొక మనిషి ఎగస్ట్రా ఉండాలి.
అలా కాకుండా నేను పాకంలోనే నువ్వులు వేసేద్దామని అనుకుంటున్నానండి. ఇక ఈయన రావటమే తరువాయి అన్నీ చకచకా పనులు దగ్గరగా చేసేసుకుని పెట్టుకుంటే పిండి చల్లించుకుని వెంటనే ఇవన్నీ రెడీగా ఉంటే పని కూడా సులువుగా ఉంటుంది కదా అని చెప్పి ఈ మాత్రంగా ప్రిపేర్ చేస్తున్నాను.
పండగకి నిండుగా భగవంతుడికి నైవేద్యంగా పెట్టుకోవడానికి ఇంట్లో కూడా స్వీటు హాటు వండుకున్నట్టు ఉంటుంది కదా, పండగ రోజుల్లో నిండుగా ఉంటుందని చెప్పి వండుదామని చెప్పి ఇలాగ ఆలోచించేసి అప్పటికప్పుడు అనుకుని ఇంకా బెల్లం అది తీసుకురమ్మంటే ఈయన తీసుకురాకుండా ఇంట్లో ఉన్న బెల్లం ఉంది కదా అది సరిపోతుందిలే అని అన్నారు. సర్లే ఒక కేజీకి మైనే కొద్దిగా ఉందేమో, కేజీకి అటు ఇటుగా ఉంటుంది. ఇక ఆ బెల్లం కూడా మంచిగా ముక్కలు చేసి పెట్టేశాను కదా. తర్వాత పాకం అది ఎలా పట్టాలి ఏంటి అనేది మీకు చూపిస్తాను. అంటే మీకు రాదు అని కాదండి, నేను ఎలా చేసుకుంటున్నాను అనేది మాత్రమే దీనిలో చెప్తాను అని అంటున్నాను. ఇదిగోండి ఈ మాత్రం దోరగా వేపేసుకుని ఇంకా పక్కన పెట్టేసేసుకున్నాను. ఇంకా దాని తర్వాత ఇదిగోండి బెల్లము ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా గడ్డలుగా చిన్న చిన్న గడ్డలు చేసి ఇంకా రెడీ చేసుకున్నాను. ఇంకా వాటర్ అది పోసి ఒక అర గ్లాసుమైన వాటర్ పోసి బెల్లం పాకానికి రెడీ చేసుకుందామని. ఇంకా ఇంతలో యాలకులు కూడా తీసుకున్నానండి. ఇవి ఏమంటే గ్రైండర్లో నలగవు కాబట్టి తక్కువగానే ఉన్నాయని ఇంకా పిండి జల్లిస్తా పిండి జల్లించేటప్పుడు కొంచెం పిండి మిగిల్చుకుని ఆ పిండిలో ఈ యాలకులు ఈ యాలకులు వేసి మిక్సీ జార్లో మిక్సీ పడతానమాట. అప్పుడు మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. ఇంకా గుర్తుండదేమో ఒక్కొక్కసారి మర్చిపోతానని చెప్పి ఇలా ఎదురుగా పెట్టాను. పిండిలో వేసేసి యాలకులు మిక్సీ పట్టేసేయాలని చెప్పి. ఇక ఇదిగోండి, ఇక ఆ రోజు ఈయన డ్యూటీ నుండి వచ్చేసరికి నైటు ఎనిమిదిన్నర అట్లా అయిపోయిందండి. ఇంకా ఇప్పుడేం వండుతాము అని చెప్పేసి పొద్దున్నే వండుకుందాంలే, నేను రేపు మధ్యాహ్నం నుండి వెళ్తాను అని అన్నారు. సరేమని చెప్పి ఇక బియ్యం నానిపోతే బాగానే ఉంటాయి కదా, ఎంత నానితే అంత మంచిదని చెప్పి. అసలు పూర్వకాలంలో అయితే రెండు రోజులు ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటలు నానబెట్టేవాళ్ళండి మా చిన్నప్పుడు మా అమ్మగారు వాళ్ళు అయితే. ఇక సర్లే ఏమైందిలే ఇప్పుడు చెరుపు ఏముందిలే అని చెప్పి ఇక అలాగే ఉంచేసి పొద్దున్నే లేచిన వెంటనే పూజా కార్యక్రమాలన్నీ చేసేసుకుని ఇక గుడికైతే వెళ్ళలేదండి. మరి ఈయన డ్యూటీకి వెళ్ళిపోవాలి కదా, మరి పొద్దున్నే అయితే త్వరగా అయిపోవాలి కదా అని చెప్పి ఇంకా గుడికి వెళ్ళకోకుండా ఇంట్లో పనులన్నీ చేసుకుని దేవుడి పూజ అది చేసేసుకున్న తర్వాత ఇక ఈ పిండి అంతా బియ్యం కడిగి వడపోసి ఇచ్చేసరికి చక్కగా మంచిగా తీసుకొచ్చేసారు పిండి పట్టించేసి.
ఇక బెల్లం ఇంట్లో తక్కువగా ఉంది, వచ్చేటప్పుడు తీసుకురండి అంటే మొత్తం రెండు కేజీలకి వండుకుందాము అని చెప్తే ఇక రెండు కేజీలకు సరిపడే ఇంట్లో బెల్లము, ఇక ఈయన తెచ్చిన బెల్లము అన్నమాట ఇదంతా.
ఇంకా వాటర్ పోసేసి కరిగిపోయిన తర్వాత వేరే గిన్నెలోకి మార్చుకుంటాం కదా, అలాగే నేను కూడా ఇలాగా ఫిల్టర్ చేసేస్తున్నాను అనమాట. ఏదైనా గడ్డి పరకలు అంటే చెరుకు పరకలు అవి ఉంటాయి కదా బెల్లంలో, అవి ఏమైనా ఉంటే అడ్డుపడతాయి అని చెప్పి ఇక దీనిలోకి వడపోసేసాను. అసలు ఏమీ లేవండి, చాలా నీట్గా ఉంది పాకం కూడా. అట్లా రాళ్ళు కానీ చిన్న చిన్న గడ్డి ముక్కలు కానీ ఏమీ కనిపించలేదన్నమాట. నేను కొంచెం
పంచదార కూడా వేస్తానంటే ఈయన అన్నారు వద్దు వద్దు మొత్తం బెల్లంతో చెయ్యి అని చెప్పి చెప్పారు. మొత్తం రెండు కేజీలండి కరెక్ట్గా. ఇంకా రెండు కేజీలకి నేను బియ్యం అంతా కూడా ఒక కేజీకి ఎక్కువ ఉండేటట్లే బియ్యం పోసి పట్టించానండి. ఏమంటే తర్వాత తక్కువైతే మళ్ళీ అప్పటికప్పుడు తడిపిండి అనేది రాదు కదా, అందుకోసమని ఎక్కువగానే పట్టించాను. కావాలంటే కారపూస అట్లా ఏమైనా చక్రాలు వండుకుందాంలే అని. ఇక పాకానికైతే రెడీ అయిపోతుందండి.
ఈ పాకం పట్టడం అంత కష్టమైన పని కాదు,
తేలికైన పని కూడా కాదు. కాకపోతే మనం దగ్గరుండి చక్కగా కొంచెం ఒక కనురెప్ప అంత వేసినంత టైంలోనే ముదురు పాకం వచ్చేస్తుంది. కనురెప్ప మూసి తెరిచినంతలోనే మనం లేత పాకము తీసుకోవచ్చు, అలాగ అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇదిగోండి నేను చూసుకుంటానికి ఒక ప్లేట్లో నీళ్లు పోసేసి పెట్టుకున్నాను పాకం చూడాలని చెప్పి. మాకు లేత పాకంగానే తీయమన్నారు. ఈయన ముదురు పాకం అస్సలు ఇష్టపడరు అనమాట. కానీ అవి కూడా టేస్ట్గా ఉంటాయి తినే కొద్దీ. ఇవి ఏమంటే తింటుంటే కూడా దవడ నొప్పి వస్తాయి, అంత ముదురు పాకం తీస్తారు. కానీ మేమైతే అట్లా తినలేము, అలా కూడా ఈయన అసలు తినరు అనమాట. అందుకని చెప్పి లేత పాకం తీద్దామని చెప్పి లేత పాకంగానే ఇలా చూసుకుంటూ ఒకసారికి రెండుసార్లు చూసుకుని లేత పాకంగానే తీసానండి. ఇంకొంచెం ఇప్పుడు ఇంకా అవ్వలేదు, కొద్దిగా ఇంకొకసారి ఒక్క నిమిషం లోపు కనుక ఉడికితే ఇంకా అయిపోతుంది అని చెప్పి ఇలా పాకం చూసుకుంటూ తిప్పుకుంటూ
ఈయన చెప్తున్నారనమాట, ముదురు పాకం రానివ్వద్దు, లేత పాకం తీయి, లేత పాకం తీయి అని. సరే అలాగే అలా చెప్పటం కూడా మంచిదేనండి. మనకు కూడా అవును ముదిరిపోతుందేమో లేత పాకం కాదేమో అనిపిస్తూ మనం కరెక్ట్గా చూసుకుంటూ చేసుకుంటాం కదా అని అనుకుంటున్నాను. ఇంకా నా పద్ధతిలో అయితే నేను ఇలాగే చేస్తానండి. ఇదిగోండి ఇక రెండోసారి చూస్తున్నాను వచ్చిందా రాలేదా అని చెప్పి. మరీ వం వండగా అయిపోయి గట్టిగా టంగుమని మోగేంత కాదు కానీ ఇలాగ జెల్లాగా చూడండి పాకం అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇంత లేత పాకం మీదే తీసానండి అరిసెలకి, చాలా చాలా బాగున్నాయండి. ఇక ఈ మాత్రంగా రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇలాగ కొడితే కొంచెం టంగుమని అలాగే శబ్దం వచ్చిందనమాట. ఇంకా ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఇదిగోండి యాలకుల పొడి బియ్యం పిండి పట్టేసి మెత్తగా చేసి ఉంచేసాను కదా, ఇక ఇది వేసాను. నువ్వులు కూడా లైట్గా వేపేసి దోరగా పెట్టాను కదా, ఆ నువ్వులు కూడా ఇప్పుడే వేసేస్తానండి. ఇలానూ వేసుకోవచ్చు, లేదంటే చలిమిడికి ఉండ చేసేటప్పుడు అరిసికి ఉండ చేసేటప్పుడు చలిమిడిని ఇలాగా నువ్వులు అద్ది కూడా చేసుకోవచ్చండి. కానీ ఎక్స్ట్రా మనిషి ఉండాలి, దానికల్లా డబుల్ పని అని అనుకుంటాము, అలా కూడా చేసుకోవచ్చు. కానీ నువ్వులు ఎక్కువగా అరిసి మీద కనపడుతున్నా కూడా చాలామందికి ఇష్టంగా ఉంటుంది. నాకైతే మాత్రం అలాగా కొంచెం ఇష్టంగా అనిపించదండి. అందుకని చెప్పి ఇక పాకంలోనే ఇలాగ వేసేసి కిందకి దించేసిన తర్వాత ఇంకా నెయ్యి కూడా ఇప్పుడే పోస్తామన్నమాట. కొంచెం ఒక పావు కేజీ పైన నెయ్యి కూడా వేసేసాము.
ఇంట్లో నేను చేసి తయారు చేసి పెట్టిన నెయ్యేనండి. మొన్న కాసి ఉంచాను కదా, ఇంకా అది దాసి దాసి ఉంచాను. ఇలాగ పిండి వంటలు అవసరం అవుతుందని ఎక్కువ నెయ్యి వాడుతూ ఉంటాను కదా ఈ కూరల్లో కూడా. ఇక అప్పుడప్పుడు నేను తగ్గించేసి నెయ్యి అవసరం అవుతుందిలే అని చెప్పి కొంచెం దాసి అయితే ఉంచాను. ఇంకా అది మళ్ళీ ఒక గిన్నెలోకి పెరిగిపోయి ఉంటే తీసి ఇలా వేడి చేసేసి ఇదిగోండి ఈ మాత్రంగా ఒక పావు కేజీకి మైన పోసారులేండి. ఇంకా ఉన్న గిన్నెలో నెయ్యేమో నూనెలో వేసేద్దాము, సగం నూనె సగం నెయ్యితో వండితే అరిసెలు చాలా టేస్ట్గా ఉంటాయి కదా అని చెప్పి నేను ఎప్పుడైనా వండితే ఇట్లాగే వండుతున్నానండి. కొంచెం నూనె కొంచెమేమో నెయ్యి వేసి. పెద్దగా పిండి వంటలు నాకేమి రావండి. ఒక పోయిన సంవత్సరం ఇప్పుడే నేను వండుతున్నాను అనమాట. తెలుసుకుని యూట్యూబ్లో కూడా చూసి ఒకటికి రెండు సార్లు ఇలాగా వండుతున్నాను అనమాట. చలిమిడి ప పట్టడం కానీ ఈ అరిసెలు చేయడం కానీ నాకు అస్సలు రాదన్నమాట. ఇక ఒకటికి రెండు సార్లు చేస్తూ ఉంటే అవే వస్తూ ఉంటాయి కదా అని చెప్పి ఏముందిలే అని ధైర్యం చేసి ఇలా చేస్తున్నానండి. అయితే చాలా బాగా వచ్చిందండి. అసలు అరిసెలు మాత్రం చాలా రుచిగా ఉన్నాయి అన్నారు ఈయన. ఇంకా నేను ఈ పిండి తిప్పుతూ ఉంటే నువ్వు తిప్పలేవు నేను తిప్పుతాను లేగు అంటున్నారు.
ఈ పిండి చేపించు మాక.
వద్దు నాకే తెలుస్తుంది, నేను నాకు ఎంతవరకు సరిపడా అరిసె చేసుకోవడానికి ఉండ ఈ పాకం ముద్ద ఎంతవరకు అయితే కరెక్ట్గా సరిపోతుంది తిక్కుగా అనేది నాకు తెలుస్తుంది అని చెప్పి అంటున్నాను.
అంత ఖాళీ ఉంటే దాని మీదకే ఇదిగోండి.
ఇక ఇది కొంచెం పిండి వేస్తే సరిపోతుందని చెప్పి ఇలా చూసుకుంటూ వేసుకుంటున్నానండి. ఏమంటే ఇలాగ మనం చూసుకుంటూ వేసుకుంటూ ఈ తెడ్డు నుండి పిండి సరి జారిపోకుండా మంచిగా ఉంటే అప్పుడు ఉండకు వస్తుంది పర్ఫెక్ట్గాని నాకు తెలుసు అనమాట. ఇంకా ఇలా అయితే రెడీ చేసి పక్కన పెట్టేసుకుని బాండీలో నూనె వేసుకుని ఇదిగోండి ఇందాక పిండి తిప్పేటప్పుడు కొంచెం నెయ్యి వేసాం కదా, ఇంకా మిగిలిన నెయ్యి ఈ నూనెలో వేసేసుకున్నామండి. ఎందుకంటే నూనె నెయ్యి అరిసెలు బాగుంటాయి అని చెప్పి ఇక ఈ మాత్రంగా చిన్న కళాయే పెట్టుకున్నాంలేండి, చిన్న వంటే కదా అందుకని చెప్పి. సింగిల్ పొయ్యి కూడా ఉంది కానీ ఇంకా ఆ పొయ్యికి తగ్గట్టు పని ఉండాలి, పెద్ద బాండీ ఉండాలి, నలుగురు మనుషులు కావాలి. ఇది అనుకోండి చూసుకుంటూ నిదానంగా నేను ఒక్కదాన్నైనా చేసుకుంటూ ఉంటాను. ఇక ఈ అలవాటు మా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన అలవాటు అండి నాకు. ఇంకా మా అమ్మ నాన్నని, మా అత్తయ్య మామయ్య గారిని, శ్రీకృష్ణ వారిని తెల్ తలుచుకుంటూ ఇంకా ఇదిగోండి ముందుగా ఇలాగ దిష్టి తీసేసి అయితే కొంచెం అంతా అరిసి చేసి వేసానండి. ఇట్లాగ నూనె అంతా కాలిన తర్వాత బాగా దానంతట అదే పైకి తేలుతుంది కదా, ఇదిగోండి ఈ మాత్రంగా ఇంకా అది పొయ్యి కట్టు మీద పెట్టేసేసాను. మా చిన్నప్పుడైతే పిండి వంటలు ఎలా చేస్తుంటే అసలు మేము పిల్లలము ఎవరిని కూడా దగ్గరికి రానిచ్చేవాళ్ళు కాదండి, మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని. ఎందుకంటే తర్వాత మా అమ్మని అడిగితే చెప్పేదనమాట, ఎందుకని అమ్మ నన్ను రానివ్వట్లేదు అంటే పిల్లలు ఉండకూడదమ్మా, ఎక్కువ నూనె లాగేస్తాయి అని అంటారు అని చెప్పేదండి. అవునా అనుకునేదాన్ని. ఇప్పుడు ఆ విషయమే నాకు పిండి వంటలు చేసినంతసేపు మా అమ్మ నాన్న, మా అమ్మ వాళ్ళు, మా వాడకట్లు, మా పిన్ని వీళ్ళందరూ గుర్తొచ్చారండి. ఇంకా ఇదిగోండి నేను చేసి ఇలా ఇస్తూ ఉంటే కాల్చి తీసేస్తూ ఉంటే ఆయన ప్రెస్ చేస్తున్నారనమాట మంచిగా. ఇంకా ఇద్దరం ఉంటే చాలండి చేసుకోవచ్చు, కాకపోతే ఓకే హడావిడి హడావిడి పడుకోకుండా తేలికగా సింపుల్గా ఈ మాత్రంగా చిన్నంగా చేసుకోవచ్చు అని ఏదైనా చేస్తుంటేనే కదా అర్థమవుతుంది. అరిసెలు చేయాలి, పిండి వంటలు చేయాలి అని అంటే ఒక నలుగురు ఐదుగురు ఉండటం, పొయ్యి చుట్టూ సరదాగా మాటలు చెప్పుకుంటూ అసలు చేసినట్టే ఉండదండి పిండి వంటలు, అట్లా చేసుకుంటూ ఉండేవాళ్ళం. అందుకని చెప్పి నాకు అస్సలు కుదరవు అని అనుకుంటూ ఉండేదాన్నండి. ఎందుకంటే అమ్మో పిండి వంట చేయాలంటే ఎంతమందితో పనా అని అనిపించేది. కానీ కొంచెం మన ఫ్యామిలీకి సరిపడా చేసుకోవాలనుకుంటే మన ఇంట్లో మనుషులు సరిపోతామని చెప్పి చేస్తూ ఉంటే నాకు ఈ మాత్రంగా అర్థమయ్యిందండి. ఇక పొయ్యి అంటూ ఏమి తీసి పక్కన పెట్టుకోకుండా ఇలా నుంచుని ఇక్కడే చేసేద్దాం, ఎందుకంటే ఇక్కడ మాకు స్పేస్ ఉంది కదా బాగానే గిన్నెలు అవి పెట్టుకోవటానికి అని చెప్పి కొంచెం కొంచెం పిండి గిన్నెలో తీసుకుని అది అయిపోగానే మళ్ళీ పెద్ద గిన్నెలోంచి చిన్న గిన్నెలో తీసుకుంటూ ఇలాగా నేనే చేసుకుని నేనే వేసుకుంటూ ముందుగా కొన్ని ఉండలు చేసి పక్కన పెట్టేసేసుకుని ఈ మాత్రంగా ఇక నేను చేసుకుంటూ వేసుకుంటూ ఇట్లాగా చేసుకున్నామండి. అరిసెలు అయితే చాలా చాలాగా చాలా బాగున్నాయండి. మా ఆయన గారికి చాలా బాగా నచ్చినాయి అని అన్నారు. నా చేతిన నూనె కూడా ఎక్కువ పీల్చదండి, చాలా తక్కువగా పీలుస్తుంది. ఒక్కొక్కళ్ళ చెయ్యి తీరు అంటారు కదా, అలాగన్నమాట. ఇంకా పిండి వంటలు నేను ఏమేమి చేశాను అనేది రేపటి వీడియోలో చూపిస్తానండి. అంతవరకు నా వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి.
సంక్రాంతి స్పెషల్ పిండి వంటలు అయితే పూర్తి చేశానండి. పిండి వంటలు అంటే అంత కష్టమైన పని కాదు, అంత తేలికైన పని కాదండి. కానీ ఇష్టం మీద కష్టమే అనిపించదు. ఇదిగోండి చూడండి, ఈ మాత్రంగా ఇలాగ తుంపితే తునిగిపోయేలాగా ఎంత మంచిగా ఉంది అంటే చాలా అంటే చాలా బాగుందండి. లేత పాకం తీశాను కదా, చాలా బాగా కుదిరినాయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీకు ధన్యవాదాలండి. నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మరీ మరీ thank you అండి. ఉంటానండి.